కాసేపు మనం ఎందుకు ఇక్కడికి వచ్చామో కూడా కొంచెం మాట్లాడుకోవాలి కదా. ఎట్లనే ఇవాళ చాలా సంతోషం. నేను ముందుగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మరీ ముఖ్యంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు రామ్ ప్రసాద్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా ధర్మవరంలో ఆర్టీఓ కార్యాలయం లేని కారణంగా ఇక్కడ ప్రజలు, ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి ధర్మవరం, బత్తలపల్లి, తాడిమర్రి మండలానికి సంబంధించిన వారు డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలన్నా, ఎల్ఆర్ఎల్ఆర్ తీసుకోవాలన్నా, లేకపోతే ఫిట్నెస్ ఏదో వాహనానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా, లేకపోతే పర్మిట్ తీసుకోవాలన్నా కదిరికో లేదో హిందూపూర్ వెళ్ళాల్సి వచ్చింది. అదేవిధంగా పక్క నియోజకవర్గం రాప్తాడు సునీతమ్మ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో నుంచి కూడా రామగిరి, చెన్నకొట్టపల్లి, కనగానిపల్లి మండలానికి సంబంధించిన వారు కూడా అంత దూరం వెళ్ళి లైసెన్స్ తీసుకోవాలన్నా, రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఇబ్బందులు పడే పరిస్థితి మనకు తెలుసు. ఒక బైక్ స్కూటర్ కొంటే తొంభై కిలోమీటర్లు ప్రయాణించి రిజిస్ట్రేషన్ తీసుకోవడం లేదా లైసెన్స్ తీసుకోవాల్సిన పరిస్థితులు గతంలో ఉండేవి. వీటిని దృష్టిలో పెట్టుకుని ధర్మవరం సంబంధించిన మూడు నియోజకవర్గాలు, మూడు మండలాలు, టౌన్, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన మూడు మండలాలకి ప్రజలకు సౌలభ్యం కోసం, సౌకర్యవంతంగా ఉండడం కోసం ధర్మవరంలోనే మనం ఇవాళ ఆర్టీఓ కార్యాలయాన్ని స్థాపించుకుంటున్నాం, ప్రారంభిస్తున్నాం. దీనికి సంబంధించి ఎనిమిది మంది సిబ్బంది అందుబాటులో ఉంటారు. నూతనంగా ఇవాళే ప్రారంభం సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గా రాజు గారు కూడా నియమించడం జరిగింది. మొత్తం ఎనిమిది మంది సిబ్బంది అందుబాటులో ఉంటారు. తద్వారా మనం మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా, లైసెన్స్ తీసుకోవాలన్నా, మన పిల్లలకి పర్మిట్ తీసుకోవాలన్నా, ఫిట్నెస్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా అంత దూరం వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇక్కడే ధర్మవరం నియోజకవర్గంలో మార్కెట్ యార్డ్లోనే ఇవన్నీ సౌకర్యాలు తీసుకునే అవకాశం మనకు కలిగింది. అయితే శాశ్వత భవనం కూడా నిర్మించాల్సిన అవసరం. ఇవాళ మనం తాత్కాలిక భవనంలో ఈ ఆర్టీఓ కార్యాలయం సేవలు ప్రారంభించుకుంటున్నాం.
అతి తొందరలోనే దానికి కావాల్సిన భూమిని గుర్తించి ఇవాళ ఇప్పుడే ఆర్డీఓ వారికి కూడా చెప్పడం జరిగింది.
బ్రో, నవీన్ బ్రో, కొద్దిగా.
అదేవిధంగా డిటిఓ వారికి డిటిఓ గారికి కూడా దానికి సంబంధించిన ప్రతిపాదనని ఆర్డీఓ వారికి పంపాల్సిందిగా చెప్పడం జరిగింది. ఆ భూమిని కావాల్సిన స్థలాన్ని గుర్తించిన తర్వాత మనం సొంతంగా ఒక శాశ్వతమైన ఆర్టీఓ భవనాన్ని కూడా ఇక్కడ నిర్మించుకోబోతున్నాం. మిత్రులారా, రాష్ట్రంలో ఈ ఆరు నెలల్లో పరిపాలన మీరు చూసారు ఎటువంటి మార్పులు వచ్చాయో, ఎటువంటి సకారాత్మక నిర్మాణాత్మక మార్పులు వచ్చాయో మనం అందరం గమనిస్తున్నాం. ప్రజలు ఇవాళ మంచి ప్రభుత్వం ఆరు నెలలుగా అధికారంలో ఉందని సంతోషంగా ఉంటున్నారు. రోడ్డు బాగుపడుతున్నాయి, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వస్తున్నాయి, వీధులకి మళ్ళీ వెలుగుతున్నాయి, చెరువులకు నీళ్లు వస్తున్నాయి, పంట పొలాలకి సాగునీరు అందుతుంది. ప్రతి ఇంటికి మంచినీరు అందించడానికి కూడా జల్ జీవన్ మిషన్ ద్వారా కార్యక్రమానికి వాళ్ళ టెండర్లు పిలవడం కూడా జరుగుతా ఉంది. గతంలో ఏదో బోర్ వేసి అక్కడి నుంచి మంచినీళ్ళు అందించడం కాకుండా ఒక సస్టైనబుల్ వాటర్ సోర్సెస్ తీసుకొచ్చి మన జిల్లాలో కూడా పిఏబిఆర్ నుంచి, చిత్రవతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి, ఎంపీఆర్ నుంచి అక్కడికక్కడికి బోర్ వేసి నీళ్ళు ఇవ్వాలనుకుంటే తర్వాత బోర్ ఎండిపోతే వర్షాలు రాకపోతే నీళ్ళు అంది మంచినీళ్ళు అందించలేదు. కాబట్టి ఈ సమస్యను దృష్టిలో పెట్టుకుని తాత్కాలికంగా కాకుండా శాశ్వతంగా, శాశ్వత ప్రతిపాది ప్రాతిపదికగా రాబోయే రోజుల్లో సత్యసాయి జిల్లాలో మరీ ముఖ్యంగా ధర్మవరం ఈ కరువు పీడిత ప్రాంతంలో ప్రతి ఇంటికి మంచినీరు అందించే దిశగా కూడా ఇవాళ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దానికి అనుగుణంగానే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నిరంతరం సమీక్ష చేస్తూ దానికోసం ఇరవై ఆరు వేల కోట్ల నిధులు కూడా తీసుకొచ్చి మొత్తంగా ఈ రాష్ట్రం అంతా కూడా మంచినీటి ఇబ్బంది రాకుండా ఉండడం కోసం డెబ్బై వేల కోట్లతో కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి ఒక్కొక్క సమస్య తీరుతా ఉంది. మరి ఇవాళ రవాణా శాఖ కార్యాలయం ప్రారంభించుకుంటున్నాం. మనం చూసాం ఇటీవల గతంలో సాక్షాత్తు మంత్రివర్యులు వచ్చి రామప్రసాద్ రెడ్డి గారు వచ్చి ఒక ఆరు సర్వీసులు ఇక్కడ ప్రారంభించారు. ఇవాళ పెట్రోల్ మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా, డీజిల్ మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా ఈవీ వెహికల్ కూడా, ఎలక్ట్రానిక్ వెహికల్స్ బస్సులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. రాబోయే కొద్ది రోజుల్లో రెండు వేల ఈవీలు కూడా ఈ రాష్ట్రానికి రాబోతున్నాయి. మన జిల్లాకు ధర్మవరం డిపో కూడా ఈవీలు వస్తాయి. తద్వారా వాహనం మన్నిక పెంచడమే కాకుండా దాని మీద ఖర్చును తగ్గించి ప్రజల మీద మొత్తంగా భారాన్ని తగ్గించే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. అనేక కార్యక్రమాలు మనం ధర్మవరం నియోజకవర్గంలో కూడా చేసుకుంటా ఉన్నాం. ఇవాళ దీని తర్వాత వర్మీ కాంపోస్ట్ శంకుస్థాపన భూమి పూజ కూడా చేస్తున్నాం. ఆ వర్మీ కంపోస్ట్ దాంట్లో మరి వారసత్వంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఏందయ్యా అంటే మున్సిపాలిటీలో ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త గత ప్రభుత్వం చెత్త ప్రభుత్వం నింపేసింది. ఇప్పుడు ఆ చెత్తను తీయడం కాకుండా మనం చూసింటాం ధర్మవరం పట్టణంలో గతంలో ఎక్కడ చూసినా దుర్గంధం చెత్త ఉండేది. దాని ద్వారా విష జ్వరాలు పెరగలేదు. ఇవాళ చెత్తను తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం. ధర్మవరంలో చెత్త కనిపించకుండా ఇవాళ మున్సిపల్ కమిషనర్ గారు కూడా పనిచేస్తా ఉన్నారు. ఆ వర్మీ కంపోస్ట్ ద్వారా ప్రతిరోజు మనకి ఇక్కడ డెబ్బై మూడు టన్నుల చెత్త చేరుతా ఉంది ధర్మవరం పట్టణంలో. ఎప్పుడో ఎన్డీఏ గత ఎన్డీఏ ప్రభుత్వంలో మంజూరైన దాన్ని పట్టించుకోకుండా, అప్పుడు షెడ్లు నిర్మిస్తే పట్టించుకోకుండా ఐదు సంవత్సరాలు కాలయాపన చేసి చెత్తను తొలగించే పని చేయకుండా ఆ చెత్తని సరైన విధంగా ఉపయోగించుకునే పని కూడా గతంలో ప్రభుత్వం చేయలే, గతంలో ఎమ్మెల్యే కూడా చేయలే. కానీ మనం ఆ డెబ్బై మూడు టన్నుల చెత్తని సేకరించి దాంట్లో ఇరవై నాలుగు టన్నుల తడి చెత్తని ఇవాళ మనం సేంద్రియ ఎరువుగా తయారు చేసుకునే ప్రయత్నం ఇప్పుడు ఆ వర్మీ కంపోస్ట్ ద్వారా చేస్తున్నాం. వారం తీసుకొస్తాం, ఆ తడి చెత్తలో ఎరువును తయారు చేసుకుంటాం. తద్వారా ఒక్కొక్క ఒక్కొక్క టన్నుకి మున్సిపాలిటీకి ఏడు వేల ఐదు వందల రూపాయలు కూడా ఆదాయం వస్తుంది. తొంభై రోజుల్లో నలభై ఐదు టన్నుల చెత్త ఆ రకంగా మనం ఎరువుగా మార్చగలుగుతాం. దాని ద్వారా మూడున్నర లక్షల పెద్ద మొత్తం కాదు, కానీ ఒకవైపు చెత్తను సేకరించి తొలగించే ప్రయత్నం చేస్తూ పొడి చెత్తను దూరంగా పడేస్తూ తడి చెత్త కారణంగా దోమలు పెరగకుండా తద్వారా ప్రజల ఆరోగ్యం దెబ్బతినకుండా, మలేరియా డెంగ్యూ లాంటి వ్యాధులు ప్రబలకుండా, విష జ్వరాలు ప్రబలకుండా ప్రజల్ని మన పిల్లల్ని మనం కాపాడుకుంటున్నాం. అదే సమయంలో పొడి చెత్తను దూరంగా పంపించేసి తడి చెత్తని ఎరువుగా తయారు చేసి ఎరువుగా తయారు చేసి ఆదాయాన్ని కూడా పెంచుకుంటున్నాం. రెండు దీని వల్ల రెండు లాభాలు ఉన్నాయి. ప్రజల అనారోగ్యం బారిన పడకుండా ఒకటైతే చెత్తను తొలగించడం, రెండోదైతే మూడోది మున్సిపాలిటీ కాస్త కూస్తో ఆదాయం కూడా తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాం. ధర్మవరంలో స్వచ్ఛ ధర్మవరంగా నిర్మించుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీని సందర్భంగా మరొకసారి నేను అందరినీ కోరుకుంటున్నా, ప్రజల భాగస్వామ్యం ఉండాలా, ముఖ్యంగా యువతలో విద్యార్థుల్లో ఒక స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిర్మించాలా. స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిర్మాణం కావాలంటే స్వచ్ఛ ధర్మవరం కూడా నిర్మాణం కావాల్సిన దిశగా మన ఇళ్ళ పిల్లలందరూ కూడా చెప్పాల్సింది. చెత్త విషయంలో స్వచ్ఛంగా మన పట్టణాన్ని ఉంచుకునే విషయంలో వాళ్ళ ఒక చైతన్యాన్ని కలిగించాల్సిన అవసరం ఉంది, అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా ఇవాళ మన ఆర్టీఓ కార్యాలయాన్ని ఒక తాత్కాలిక భవనాన్ని ఇవాళ ప్రారంభించుకున్న సందర్భంగా అధికారులకు నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈ సమావేశానికి వచ్చిన అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.